జిల్లాల జిల్లాల పునర్విభజనపై జిల్లాల పునర్విభజనపై కీలక సమీక్ష. ఈ నెల ముప్పై ఒకటిన తుది నోటిఫికేషన్ జారీ. సో ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలకు సంబంధించి కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జిల్లాల పునర్విభజనపై ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక సమీక్ష నిర్వహించారు. మనకి రాజంపేటను కడపలో, రాయచోటిని మదనపల్లిలో, అలాగే ఏ బుజ్జి
అది లలిత వదిన.
లేదా కింద అక్కడ. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా రాయచోటిని మదనపల్లిలో కలిపే ప్రతిపై చర్చించారు. దీంతో ఇప్పటికే ప్రకటించిన మదనపల్లె, పోలవరం, మార్కాపురం జిల్లాలతో ఏపీలో జిల్లాల సంఖ్య ఇరవై తొమ్మిది పెరగాల్సి ఉంది. అయితే తాజా ప్రతిపాదనలతో ఇరవై ఎనిమిది జిల్లాలకే పరిమితం చేసే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిని మదనపల్లిలో కలిపే దిశగా చర్చించారు. ఈ సమీక్షలో మంత్రులు అనగాని సత్యప్రసాద్, వంగలపూడి అనిత, నారాయణ పాల్గొన్నారు. ఇప్పటికే ప్రకటించిన మూడు జిల్లాలపై అభ్యంతరాలు, ప్రతిపాదనలపై సమీక్షించారు. దొనకొండ, కురిచేడును మార్కాపురం జిల్లాలో, పొదిలిని ప్రకాశం జిల్లాలో కలిపే దిశగా చర్చించారు. స్థానిక నేతల విజ్ఞప్తితో గూడూరును నెల్లూరు జిల్లాలోను, రైల్వే కోడూరును తిరుపతిలో కలిపే అంశంపై చర్చలు అయితే జరుగుతున్నాయి. మళ్ళీ ఆదివారం చర్చించి ఎల్లుండి కేబినెట్ ముందు ఉపసంఘం ప్రతిపాదనలు తేనుంది. కేబినెట్ ఆమోదం తర్వాత ఈ నెల ముప్పై ఒకటిన తుది నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇంకా జిల్లాలో ఎన్ని అంటే మనకి ఏపీలో ఎన్ని జిల్లాలు ఉండబోతున్నాయి, ఏంటి, ఏ నియోజకవర్గాలు ఎక్కడికి వెళ్ళబోతున్నాయి అనేది మనకి డిసెంబర్ ముప్పై ఒకటిన అయితే తెలియబోతుంది అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.